బూటకపు encounter. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండవ తేదీన శ్రీకాకుళం జిల్లా రంగమటియా కొండల్లో కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి, పంచాది నిర్మల, గొరకల అంకమ్మ, ఉమాపతి, రమేష్ చంద్ర సాహు లాంటి వీరుల్ని అత్యంత పాశవికంగా చంపేసి encounter అని ప్రకటించింది. అక్కడ కూడా ఇదే యాభై ఐదేళ్ల క్రితం కూడా మేము వెళ్తూ ఉంటే వాళ్ళు మాకు ఎదురుపడ్డారు, తారసపడ్డారు, మా పైన కాల్పులు జరిపారు, మేము ప్రాణరక్షణ కోసం కాల్పులు జరిపాము, కాల్పులు ఆపేసి చూస్తే ఆరుగురు చచ్చిపడి ఉన్నారు. ఎన్నాళ్ళు చెప్తారు దుర్మార్గమైన కట్టుకథలు? ఎంతకాలం జరుపుతారు మారణ హోమాలు? ఆ కథ ఇప్పటికి కూడా అడవి తల్లి యాగమవుతుందో, కడుపు కోతతో కుమిలిపోతుందో, అడవి తల్లి యాగమవుతుందో, కడుపు కోతతో కుమిలిపోతుందో, పాటవాడే కోయిలమ్మను వేటగాడు కాటు వేస్తే, నాట్యమాడే నెమలి తల్లిని నెత్తుటేరులో ముంచుతుంటే, పాటవాడే కోయిలమ్మను వేటగాడు కాటు వేస్తే, నాట్యమాడే నెమలి తల్లిని నెత్తుటేరులో ముంచుతుంటే, ఆ నెత్తురును దోసిలొగ్గిందో, మొత్తుకొని మూగబోతుందో, ఖనిజ సంపద కొల్లగొట్ట కంపెనీలు కాలు పెడితే, కంటిరెప్పై కాచ బిడ్డలు నెత్తుటి ముద్దయ్యిపోతే, ఖనిజ సంపద కొల్లగొట్ట కంపెనీలు కాలు పెడితే, కంటిరెప్పై కాచ బిడ్డలు నెత్తుటి ముద్దయ్యిపోతే, ఆ ముద్దలాకు ముద్దు పెట్టిందో, యుద్ధ వేరికి సిద్ధమయ్యిందో, అడవి తల్లి ఆగమవుతుందో, కడుపు కోతతో కుమిలిపోతుందో, పోరు మల్లెలు రాలినాయని గోరు వంకలు గొల్లు నేర్చే, కొండ కోన తండలన్నీ అండ ఏదని అలమటించే, పోరు మల్లెలు రాలినాయని గోరు వంకలు గొల్లు నేర్చే, కొండ కోన తండలన్నీ అండ ఏదని అలమటించే, ఆ బండలాతో దండు కట్టిందో, కొండలకు జెండనిచ్చిందో. అడవిలో కొండలు జెండాలు పట్టుకొని బండలతో దండుగట్టి సిద్ధమవుతుంది. నోరు లేని నోరున్న మనుషులం, నేరమే అధికారమై రాజ్యమేలుతున్న మౌనంగా ఉంటున్న నేరస్తులారా, మౌనాన్ని వీడండి, ఈ రాజ్యాన్ని నిలదీయండి. అందరం ఒక్కటవుదాం, ఈ మారణ హోమాన్ని ఆపుదాం. కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. వీరుల నెత్తుటి దారలు పోరుకు నడిపేదారులు, ఆ దారులల్లో దండుగట్టి పోరు జెండ చేతబట్టి కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. ప్రజల పక్షమున నిలిచి ప్రజల బాధలను తెలిపి ఆటపాట మాటలతో డప్పుడొలకు దరువులతో, ఆటపాట మాటలతో డప్పుడొలకు దరువులతో కార్యోన్ముఖులను చేసి కథనానికి నడిపించే కవుల కళాకారుల కంఠాలకు సంకెళ్ళని కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. అడవి తల్లి ఒడిచెంత ఆదివాసి బిడ్డలంతా రేలారే రేలారే. అడవి తల్లి ఒడిచెంత ఆదివాసి బిడ్డలంతా, దేశ సంపదంత దోసె మోసగాళ్ళ తరిమి కొడితే, దేశ సంపదంత దోసె మోసగాళ్ళ తరిమి కొడితే, రక్షించే భటులేమో భక్షించే భటులయ్యి, రక్షించే భటులేమో భక్షించే భటులయ్యి ఆపరేషన్ కగారంటూ ఆదివాసుల చంపుతుంటే కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. Thank you.